దసరా సందర్భంగా విజయవాడలో ఉత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామని మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. 11 రోజుల పాటు నిర్వహించే ఉత్సవాల్లో ప్రజలను భాగస్వాములను చేయాలని సూచించారు. నగరంలోని ఓ హోటల్లో ఉత్సవాల నిర్వహణపై సన్నాహక సమావేశం నిర్వహించారు. దీనికి పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కూటమి నేతలు హాజరై వేడుకల విజయవంతంపై చర్చించారు. ఉత్సవాల్లో భాగస్వామ్యం కావడం సంతోషంగా ఉందన్నారు సత్యకుమార్ యాదవ్. దసరా అంటే ప్రజలకు విజయవాడ వెళ్లాలనిపించేలా, దేశం మొత్తం ఇటువైపు చూసేలా ఈ వేడుకలు నిర్వహిస్తామన్నారు ఎంపీ కేశినేని చిన్ని.
దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందాలని, ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగువారు దసరా అంటే విజయవాడకి వెళ్దామా అన్న రీతిలో ఈ కార్యక్రమాలను నిర్వహిస్తారని నేను భావిస్తున్నాను. అయితే ఒక రకంగా నాకు సంతోషంగా ఉంది. నేను చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గంలో ఉంటూ ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న సందర్భంలో ఇటువంటి అద్భుత కార్యక్రమానికి రూపకల్పన చేసి నన్ను కూడా దాంట్లో భాగస్వామ్యం చేసి అంతో ఇంతో క్రెడిట్ నాకు ఇస్తున్న నిర్వాహకులందరికీ, ముఖ్యంగా మా ఎంపీ కేశినేని శివనాథ్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అమ్మవారి దేవాలయ అధికారులతో కూడా మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమాలు వివరాలన్నీ కూడా సాయంత్రానికి రిలీజ్ చేస్తాం. తప్పకుండా ఆధ్యాత్మిక, సాంస్కృతిక, వినోద కార్యక్రమాలతో పాటు మన విజయవాడ నగరం సినిమా నగరం కింద ఉండేది. అటువంటి సినీ కార్యక్రమాలు కూడా ఉండి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో అన్ని కార్యక్రమాలు ఒకే పట్టున చక్కగా తీసుకువెళ్ళి మైసూరు ఉత్సవాలు ఎంత బ్రహ్మాండంగా జరుగుతున్నాయో, హౌరాలో అమ్మవారి ఉత్సవాలు ఎంత బ్రహ్మాండంగా, కాళీమాత అమ్మవారి ఉత్సవాలు ఎంత బ్రహ్మాండంగా జరుగుతున్నాయో, అదేవిధంగా విజయవాడ ఉత్సవాలు కూడా చక్కగా జరిగి ఒక భారీ ఎత్తున దసరా ఎటైర్స్ అంటాం, దసరా వేషగాళ్లతో పెద్ద కార్నివాల్ బందర్ రోడ్లో పెట్టబోతున్నాం. దానికి వాతావరణం కూడా సహకరించాలి. తప్పకుండా ఇటువంటి కార్యక్రమాలన్నీ బ్రహ్మాండంగా జరిగి విజయవాడ ప్రతిష్ట పెరగటమే కాకుండా, విజయవాడ నగరవాసులకి ఆనందం కలిగించడమే కాకుండా, భక్తులకి సౌకర్యాలు కలిగించడమే కాకుండా, ముఖ్యంగా ఇక్కడున్న చిరు వ్యాపారులందరికీ వ్యాపారం కూడా బాగు జరిగే విధంగా ఉండే విధంగానే విజయవాడ ఉత్సవం ఏర్పాటు చేయడం జరుగుతుంది.